Hello everyone, welcome back to Sayad Raziya Channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే గన మంగళవారం వీడియో అండి. మంగళవారం ఈవినింగ్ అనేది మేమైతే బయటికి వెళ్ళినామండి. మా పిల్లలు బయటికి వెళ్దామని చెప్పింటే బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళి బాదం పాలు తాగామండి. అదేవిధంగా షాపింగ్కు వెళ్ళామండి. షాపింగ్లో నా కోసం అయితే కొన్ని డ్రెస్సెస్ అయితే చూశానండి. వాటి కాస్ట్ అనేది ఎక్కువ అనిపించడంతో నేనేమి చూశాను కానీ డ్రెస్సెస్ ఏమీ తీసుకోలేదండి. క్లాత్ కూడా అంత బాగలేదని వచ్చేసామండి. ఏ వెనక్కి వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు అయితే టూ బాక్సెస్ బిర్యానీవి డబ్బాలు తీసుకున్నామండి. మేము ఎప్పుడు కూడా బిర్యానీని బయట నుంచి తెచ్చుకోమండి. నేనైతే సండే సండే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. కానీ నేనైతే మంగళవారం రోజు అనేది మార్నింగ్ టిఫిన్లోకి దోశ, నెక్స్ట్ పల్లీ చట్నీ అనేది ప్రిపేర్ చేశానండి. ఆ చట్నీతోనే మధ్యాహ్నం రైస్ చేసి తినేసామండి. ఇంకా నైట్కి కొద్దిగా రైస్ ఉంది, ఇంకా మళ్ళీ ఏం ప్రిపేర్ చేద్దామని అని చెప్పానండి మా ఆయనకు. చెప్పితే కనుక బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు బిర్యానీ తెచ్చుకుందామని చెప్పాడండి. అందుకే మేము కంపల్సరీగా బిర్యానీ అనేది తెచ్చుకున్నామని, లేకపోతే మేమైతే బయట నుంచి ప్రిఫర్ చేయమండి. కానీ ఈ బిర్యానీ అనేది ఒక్కొక్కటి వన్ ట్వంటీ రూపీస్ అండి. వన్ ట్వంటీ రూపీస్కు ఒకటైతే కనుక మేము టూ బాక్సెస్ అనేవి తెచ్చుకున్నామండి. టూ బాక్సెస్లో కూడా ఒక బాక్స్లోనేమో వన్ పీస్ అనేది ఉందండి, చికెన్ చికెన్ పీస్. అలాగే ఇంకొక బాక్స్లో టూ పీసెస్ ఉన్నాయండి. మన బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంది, కానీ చికెన్ పీసెస్ మటుకు చాలా తక్కువగా వేశారని అనిపిస్తుందండి. మేమైతే ఇంటికి వచ్చేసి తినేసామండి. కానీ మా పిల్లలు మటుకు కారం ఉందని తినలేదండి. మా పాపకైతే పెరుగన్నం తినిపించాను. నెక్స్ట్ అయితే నేనైతే నెక్స్ట్ బ్యాగ్స్లో బట్టలు అనేది సర్దేశానండి. నాకైతే ఏ పని చెప్పినా చేస్తాను, కానీ బ్యాగ్స్లో బట్టలు సర్దడం అంటే నాకు పెద్ద చిరాకండి. మీలో ఎవరికైనా నాలాగే అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే బుధవారం అనేది ఊరికి వెళ్దామని బట్టలు సర్దానండి. కానీ కొన్ని రీజన్స్ వల్ల మేమైతే ఊరికి వెళ్ళలేదండి. అంతేనండి ఈ రోజు వీడియో. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది నాకెంతో అమూల్యమైనది. ప్లీజ్.